నాలుగో తారీఖు సాయంత్రం అను అను నీ వాయిస్.
ఈరోజు ఈరోజు ఆగస్టు నాలుగో తారీఖు సాయంత్రం.
సోమవారం సాయంత్రం, సోమవారం సరే. ఈరోజు నా వైపు ఈరోజు ఆగస్టు నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం సాయంత్రం బిషప్ అజరయ్య గ్రౌండ్ నుండి ఈ క్రైస్తవ ర్యాలీ జరిగింది. క్రైస్తవుల మీద మన సిస్టర్ని అరెస్ట్ చేశారు. దానికి నిరసనగా అనేక సంఘాల వాళ్ళు పాల్గొన్నారు. కాబట్టి క్రైస్తవులకి అన్యాయం జరిగితే దేవుడు ఊరుకునే దేవుడు కాదు, ఆయన రోషం గల దేవుడు. ఒకరోజు ఎలాగ ఐగుప్తు వాళ్ళని పడగొట్టాడో అలాగా తుఫాన్ రూపంలో వస్తాడో, అగ్ని ప్రమాదంలో వస్తారో, మొత్తానికి క్రైస్తవుల మీద దాడి చేసిన వాళ్ళకి వాళ్ళకి ఏదో సంథింగ్ is wrong, వాళ్ళకి అయిపోతారు. ఇవి ఎన్నోసార్లు దేవుడు చూపించాడు. ఆయన ఉగ్రత, ఆయన రాకడ దగ్గరగా ఉంది. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును కాక. మీకు తెలుసు కదా, యూట్యూబ్లో Jesus power Francis అని టైప్ చేస్తే నా వీడియోలు మీరు చూడొచ్చు. మన వినికిడిలో దేవుడి కొన్ని వాక్యాలు దీవించును కాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you. మీలో ఎవరికైనా ప్రార్థన సహాయం కావాలంటే nine three nine one four five zero one nine వన్కి ఫోన్ చేయండి. తప్పకుండా ప్రార్థన చేస్తాను. All the best. God bless you. Thank you. అది కూడా కొంచెం సేపు ఒక సెకండ్ అది తీసి నాకు ఇది జనం దగ్గరికి వెళ్తాం. ఇదంతా చూడు బాగుంది. ఇలా రౌండ్ అక్కడి నుండి గారు తీసి.
పోలీసు నుంచో వచ్చి అరుస్తున్నారు.